శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోస్తస్మరణాభ్యాం సర్వతో జయమంగళం. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం అభివస్త్రాః సువసనాన్యర్షాభిషేనో సుదఖాః పూజమానః. అధిష్టానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. విశ్వావయనాని విద్వాన్ భవాన్ మమాగం సంపరిపాద విశ్వతః చూర్ణం సమర్పయామి. యా గంగోర్యాసనీ బాలీయా నాకాయా సరస్వతి ఇంద్రాణీ భక్పౌతలే సావిత్రే నమః, విజయాయై నమః, జయాయై నమః, దేవసేనాయై నమః, స్వధాయై నమః, స్వాహాయై నమః, మాతృభ్యో నమః,
లోకమాతృభ్యో నమః,
దుష్టే నమః, పుష్టే నమః, దుష్టే నమః, పరకులదేవతాయై నమః, బ్రాహ్మ్యై నమః, మహేశ్వర్యై నమః, కుమార్యై నమః. వ్యాసకుంద్రజామసీ మానవయంసే జాతవేదోకామశ్వం పురుషం జగతే. మా పరివాదర్చందుపుత్రకా ఉత పురన్న దుష్పత్యత విశ్వాగతినో దేవసోమా.
ఓపెన్ చేయండి.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ధ్రువం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర.
తొమ్మిది గజాల ఐదున్నర ఆరు మీటర్.
ఐదున్నర ఇంకా ఓన్ ఇంకా సార్ ప్లేన్ డిజైన్ డిజైన్ వస్తుంది. ఇదివరకు సోనియా గాంధీ, నరేంద్ర మోడీ గారు వాళ్ళ మన Two metres two metres.
సుదుఘాః పూయమానః అభిచంద్రాభర్తవేదంతే వక్షస్థలే పుణ్యసుజాయమానైః ప్రమోదమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైశ్చ వర్ధతాం. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భక్తిమంత్రార్థ.
నా పేరు నల్ల విజయని, సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ తెలంగాణ టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారు పునర్వైభవం చేసిన ఈ అగ్గిపెట్టెల చీరను తరతరాలుగా ఈ అంటే మినిమం ఒక ఏడాది నుంచి రెండు నెలల ఒకసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారికి మా ఇలవెల్పు కావడం వల్ల పదిసారి ఈ అగ్గిపెట్టెల చీరను శాలువడం ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు కూడా ఈ చీరను శాలువను తీసుకొని స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ మళ్ళీ అమ్మవారి స్వామివారి దర్శ దర్శించుకుంటానని కోరుకుంటున్నాను.